హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం CHEST WORKOUT చేద్దాం. CHEST WORKOUT ముందుగా మనకి ఎప్పటి నుంచో గుర్తొచ్చేది, మనం డిస్కంటిన్యూ చేసినా సరే మళ్ళీ మొదలుపెట్టినా మనం గుర్తొచ్చేది మనం చేయగలిగే ఎక్సర్సైజ్. ఎన్ని మిషనరీ ఎక్సర్సైజులు వచ్చినా చెస్ట్లో మాత్రం బెంచ్ ప్రెస్కున్నంత క్రేజు దేనికి ఉండదు. ఎందుకంటే అది మనకిచ్చే పంపు కానీ షేప్ కానీ ఇంక ఏ CHEST WORKOUT మనకి ఇవ్వదు. డంబుల్ వర్కౌట్స్ కానివ్వండి, రోప్ వర్కౌట్స్ కానివ్వండి, ఏది కూడా మనకు అలవాటు అయింది, మనకు తెలిసింది ఫస్ట్ నుంచి బెంచ్ ప్రెస్. అందులో అప్పరు, లోయరు, మిడిల్ ఈ మూడు చేస్తే చాలు. ఇంకేమి మనం పెద్దగా ఎక్సర్సైజులు చేయాల్సిన పని లేదు. పర్ఫెక్ట్గా ఈ మూడు లైట్ వెయిట్తో మన ఏజ్ని క్యాలిక్యులేట్ చేస్తూ స్లోగా నిదానంగా లైట్ వెయిట్ చేయడం అలవాటు చేసుకుంటే, అలాగే లైట్ కొంచెం వెయిట్ ఇంక్రీజ్ చేస్తాం నెక్స్ట్ వీక్, అలాగా అలా జరగడం జరుగుతుంది అన్నమాట. సో మనం ముందు ఎక్సర్సైజ్ మొదలు పెడదాం. ఎక్సర్సైజ్ తర్వాత మళ్ళీ కొంత మాట్లాడదాం, ఓకేనా? దీని గురించి చర్చించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మనం ఫస్ట్గా పొజిషను రాడ్ని కొలుచుకొని మనకు చెస్ట్గా మన వెన్ను కూడా అడ్జస్ట్ చేసుకొని జాగ్రత్తగా మన పొజిషను లెగ్స్ పొజిషన్ చేసుకొని స్లోగా మళ్ళీ 1 మినిట్ చూడండి, స్లోగా చేస్తుండాలన్నమాట. మీరు అది ఎక్కువ వెయిట్ ఏమనుకోవద్దు, వీడంటే వెయిట్లు తగ్గించేయండి అని వెయిట్లు వేస్తున్నాడు అని అనుకోవద్దు. అది ఏమి ఎక్కువ వెయిట్ కాదు, 15 కేజీలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. చూడండి చేసే విధానం కరెక్ట్ చెస్ట్ పొజిషన్ తెచ్చుకొని మళ్ళీ పైకి. మీకు చెస్ట్ లుక్ ఆ పంపు వచ్చే విధానం క్లియర్గా ఉంటుందన్నమాట. ఇది పాత పద్ధతే కానీ చాలా అందరికి అలవాటైన పద్ధతి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, రాడ్ తీసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా తీయాలి. ఆ స్టాండ్ నుంచి మనం బయట తీసేటప్పుడు మనకు షోల్డర్ పెయిన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అక్కడే మనకి ఏంటంటే అది జాయింట్లు పట్టేసాయి, భుజం పట్టేసింది ఇలా అని చెప్తాం కదా, అది తీసే విధానం అనమాట. ఎందుకంటే అక్కడ తీసేటప్పుడు ఫోర్స్గా తీసేస్తారు. అంటే కొన్ని ఒక్కోసారి ఏంటంటే మా అంతటోళ్ళు లేడు అనేటట్టు తీస్తారు. చేసే విధానం అంతా బాగుంటుంది, ఆ తీసే విధానంలోనే నరం ఇబ్బంది పెడుతుంది, షోల్డర్ పెయిన్లు అవి వస్తాయి. సో స్లోగా చేయండి, తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా చూడండి, ఇది లోయర్ చెస్ట్లోని ఆ పొజిషన్ స్లోగా, ఇంకా ఇది ఇంకా జాగ్రత్తగా చేయాలన్నమాట ఈ ఎక్సర్సైజ్. ఎందుకంటే వెన్నుపూసకి పెయిన్ వచ్చే అవకాశం ఉంది.
వెనక బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి స్లోగా చూస్తూ చూడండి, నిదానంగా చేయండి. చెస్ట్ మంచి ఇంప్రూవ్ వస్తుంది. ఏజ్తో సంబంధం ఉండదు, కాకపోతే ఏంటంటే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మంచి చెస్ట్ ఎక్సర్సైజ్లో ఆ వేరియేషన్ చేస్తే సరిపోతుంది. దాంతోపాటు మనం ఎలాగ పుషప్స్ చేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అలాగే దండీలు పుషప్స్ దండీలు తీస్తాం కాబట్టి కొంత చెస్ట్ షేప్ అయిపోతుంది కొన్ని రోజులు. కానీ ఇక్కడ ఏంటంటే మన ఏజ్ వాళ్ళకి ఏంటంటే రెగ్యులారిటీ అనేది ముఖ్యం. జిమ్కి రెగ్యులర్గా వచ్చామనుకోండి, అది మనం ఒక 10 కేజీల నుంచి 15 కేజీల వరకు ఇంక్రీజ్ చేసుకోవచ్చు వెయిట్, అంతే. ముందు రెగ్యులారిటీ. మనకన్నా చేసేస్తారో వాళ్ళు చేసేస్తారో వీడినో రోల్ మోడల్ తీసుకోకూడదు మనం ఎప్పుడు కూడా. మన రెగ్యులారిటీ మన రోల్ మోడల్ జిమ్లోనే, అంతే. ఓకే ఫ్రెండ్స్, లైట్ వెయిట్ చేద్దాం, డిసిప్లిన్గా జిమ్కి వద్దాం. అది ఏ జిమ్కి వెళ్ళండి, వాకింగ్కి వెళ్ళండి, ఏదైనా సరే డైట్ చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీ గొంప.